Hello everyone, welcome to Suji's Kitchen and Vlogs. నేను మీ సుజీ. సో సారీ అండి, లాంగ్ వీడియో చాలా లేట్ అయిపోయింది. లాంగ్ వీడియోస్ అసలు పెట్టక నేను ఆల్మోస్ట్ 2 months nearly అవుతుంది అనుకుంటా. ఇంకా బతుకమ్మ సెలబ్రేషన్స్ అయినా లాంగ్ వీడియో చేసి పెట్టాలని చెప్పేసి ఇంకా చేశానమాట. ఫస్ట్ డే నుంచి లాస్ట్ డే వరకు నేను 11 డేస్ కూడా, ఈసారి 11 డేస్ ఆడామన్నమాట. 11 డేస్ కూడా నేను ప్రిపేర్ చేశాను బతుకమ్మని తయారు చేసి. డైలీ కూడా బతుకమ్మని చేసి తీసుకెళ్ళామన్నమాట. పాప నేను కూడా, మా పాపకి చిన్నది, నేను కొంచెం పెద్దది సైజ్ తీసుకెళ్ళి బతుకమ్మలు అయితే చేసుకెళ్ళాము. ఇంకా అందుకనే చూపిద్దామని చెప్పేసి బతుకమ్మలన్నీ కూడా ఫస్ట్ డే నుంచి లాస్ట్ డే వరకు ఎలా చేశాననేది చూపిస్తున్నానండి. చూసేయండి, చాలా బాగా అనిపించింది. పువ్వులు కూడా కొంచెం కాస్ట్ ఉన్నా కూడా ఈసారి తప్పకుండా తీసుకెళ్ళాలని చెప్పేసి, ఖచ్చితంగా చేయాలని చెప్పేసి ఇంకా తీసుకెళ్ళాను అనమాట. మందార పూలు కొన్ని దొరికితే ఇంటి దగ్గర అవి పెట్టాను. తమలపాకులు ఇంట్లో చెట్టు ఉందనమాట. ఇంకా ఆకులు కూడా పెట్టి ఒకరోజు బతుకమ్మ అయితే అలా రెడీ చేశాను. ఇంకా చాలా హ్యాపీ అయితే అనిపించిందండి. అక్కడ కూడా చాలా బాగా పాప కూడా ఎంజాయ్ చేసిందనమాట. లాస్ట్ 3 years కూడా ఆడాము. బట్ ఏంటంటే ఇంట్లో ఆడేవాళ్ళము, బయటకు వెళ్ళకుండా ఇంట్లోనే ఆడేవాళ్ళం అనమాట. ఇంకా అందుకని చెప్పేసి బయటకి తీసుకెళ్ళాలి, ఇంకా బయట అయితే ఇంకా అందరూ వస్తారు కదా, పాపకు కూడా కొంచెం సరదాగా ఉంటుందని చెప్పేసి ఇంకా తీసుకెళ్ళి ప్రతిరోజు కూడా బయట తీసుకెళ్ళి అక్కడ బతుకమ్మ ఆడుతుంటే ఇంకా అక్కడికి వెళ్ళామన్నమాట. మా కమిటీ వాళ్ళందరూ ఇంకా అక్కడ కలిసి అక్కడే ఆడాము. ఇంకా చూపిస్తాను కదండి, ఇది 4th day అనుకుంటా. ఫస్ట్ నుంచి నేను చెప్పలేను, వీడియో కంటిన్యూషన్లో ఉంది కదా, ఇంకా అందుకే ఫస్ట్ సెకండ్ డే అని ఎక్స్ప్లెయిన్ చేయలేదు. ఇది 4th or 5th day అనుకుంటా. ఇది నాకు చాలా బాగా నచ్చింది. చిన్న బతుకమ్మకి ఇంకా అలా ఆకులు అయితే అరేంజ్ చేశాను. ఇంకా తెలిసిన ఆంటీ కూడా నాకు ఒక్కొక్క రోజు కొన్ని పూలు తెచ్చేవాళ్ళు అప్పుడప్పుడు కూడా. ఇంకా బయట దొరికే పూలతో కూడా నేను కొంచెం డెకరేషన్ చేసి డెకరేట్ చేసి బతుకమ్మని అయితే చక్కగా అలంకరించేసేదాన్ని. గౌరవం చేసి ప్రతిరోజు కూడా ఒక్కొక్క రోజు నైవేద్యాలు కూడా తీసుకెళ్ళానండి. నేను 4 రోజులు తీసుకెళ్ళాను నైవేద్యం. ఆ రోజు ఒకరోజు పరమాన్నం, ఒకరోజు రవ్వ కేసరి తీసుకెళ్ళాను, ఒకరోజు శనగలు తీసుకెళ్ళాను, ఒకరోజు పులిహోర తీసుకెళ్ళాను. ఇంకా 4 or 5 days తీసుకెళ్ళాను అనమాట. ప్రసాదాలు కూడా కొంచెం టైం ఉన్న రోజు ఇంకా ప్రసాదం కూడా చేసి తీసుకెళ్ళాను అనమాట బతుకమ్మని. ఇంకా బంతిపూలు అంటేనే బతుకమ్మ కదా, బంతిపూలు పెడితే ఇంకా నిండుగా అనిపించింది నాకు ఆ రోజు. ఇది 6th day నాకు తెలియకేమో 6th day కూడా పేర్చేస్తానండి. 6th day అలిగిన బతుకమ్మ కదా, పేర్చకూడదు కదా. ఇంట్లో 3 years అన్నప్పుడు 6th day కూడా పేర్చేసే వాళ్ళం అనమాట. అంత కరెక్ట్గా తెలియదు. సో ఇంకా తర్వాత తెలిసిన తర్వాత ఇంకా ఆ రోజు తీసుకురాకూడదు అంటే ఇంక ఇంటి దగ్గర బయట పెట్టాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా మా వారు వెళ్ళి కాలువలో అయితే పారే నీళ్ళల్లో వదిలేయాలి కదా, అక్కడ వదిలేసారనమాట. ఇంకా పాపనికి ఆ రోజు ఇంకా గుజరాతీ డ్రెస్ అయితే వేసారనమాట. తను రోజు డైలీ కోలాటం స్టిక్స్తో బాగా ఎంజాయ్ చేసింది. అక్కడ సాంగ్స్ పెడతారు కదా, బతుకమ్మ సాంగ్స్. సో తను మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసిందండి. ఇంకా డైలీ అవి అయిపోయి బతుకమ్మ అయిపోయి కూడా నియర్లీ 1 month వస్తుంది కదా, అయినా కూడా డైలీ ఇంట్లో ప్రాక్టీస్ చేస్తుంది అనమాట ఆ సాంగ్స్ స్టెప్స్ అన్నీ కూడా. ఇంకా ఇది లాస్ట్ రోజు బతుకమ్మ అనమాట. నా బతుకమ్మ చాలా బాగా అనిపించింది. ఒక్కదాన్నే పేర్చుకున్నాను, ఎవరి హెల్ప్ లేకుండా. ఇంకా ఇది పాపకని చేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఇంకా చిన్న బతుకమ్మ ఉంది కదా, అది ఇంటి పక్కన ఆంటీ కొంచెం చేసి పెట్టమంటే పూలు తెచ్చేస్తే అంకుల్, ఇంకా వాళ్ళకి కూడా చిన్న బతుకమ్మ పేర్చాను. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా అక్కడికి వెళ్ళిపోయాము. ఇది ఇంకా లాస్ట్ డే అనమాట సెలబ్రేషన్స్ బతుకమ్మ దగ్గర. చూడండి ఎంత బాగున్నాయి బతుకమ్మలు, చాలా బాగా చేసుకొచ్చారండి. ఇంకో విషయం ఏంటంటే the best Bathukamma అని చెప్పేసి ఒక బతుకమ్మ కూడా గిఫ్ట్ ఇచ్చారనమాట. అండ్ అలాగే అందరికీ బతుకమ్మలు తీసుకెళ్ళిన వాళ్ళందరికీ కూడా గిఫ్ట్స్ అనేవి అక్కడ ఇచ్చారనమాట. చాలా బాగా అనిపించింది. పిల్లలకి మధ్యలో గేమ్స్ పెట్టారు, పెద్దవాళ్ళకి గేమ్స్ పెట్టారు, వాటికి కూడా గిఫ్ట్స్ ఇచ్చారనమాట. వాటికి కూడా చాలా బాగా అనిపించింది. చాలా ఎంజాయ్ అయితే చేసాము ఈసారి బతుకమ్మకి. Thank you for watching. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.